ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారు మాకు ఎప్పటి నుంచో తెలుసు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లు చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మేము కూడా గురువుగారికి చూపించుకున్న తర్వాత మా సమస్యలు తొలగి మాకైతే మంచి జరిగిందండి. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ బంధం గురించి పెద్ద శుభవార్త వినబోతున్నావు. వెంటనే విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని తాకు. నేను తీసుకువచ్చిన శుభవార్తను విను తల్లి, కాదని వెనక్కి నెట్టేయకమ్మా అని అయితే మన బాబాగారు మన అందరికీ ఏదో తెలియని సందేశం తెలియచేయాలి అని అయితే ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకోసమే శుభవార్తను తీసుకువచ్చానమ్మా, వెంటనే విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని తాకు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఈ సందేశం ద్వారా మనకి ఏం ఆంతర్యం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామండి. నువ్వు ఎప్పుడూ ఇలా అనుకుంటున్నావు కదమ్మా, అన్నీ ఉన్నా కానీ నాకు ఏదో లోటు బాబా, నాకు తినటానికి చక్కగా తిండి ఉంటుంది, కావలసినవన్నీ కూడా టైంకి నాకు అందుతున్నాయి, కానీ నా జీవితంలో ఏదో లేని తీర్చుకోలేని బాధతో నా మనసు అనేది గందరగోళంగా, ఎటువంటి ప్రశాంతత అనేది నాకు లేకుండా మనసంతా కూడా చికాకుగా అల్లకల్లోలంగా ఉంటుంది బాబా. అసలు నాకు మనశ్శాంతి లేకపోవటానికి కారణమే నా భర్త, లేదా దానికి కారణమే నా భార్య అని చెప్పి రోజు మొత్తంలో నువ్వు ఒక్కసారైనా సరే అనుకుంటూ ఉంటున్నావు బిడ్డ.
నేను అందరినీ కూడా ప్రేమగా చూసుకుంటాను, అందరితో కూడా చనువుగా ఉంటాను, ఎటువంటి కల్మషం లేకుండా నా భర్త దగ్గర నేను నడుచుకుంటాను. కానీ నా భర్త మాత్రం నన్ను ఒక బయట నుంచి వచ్చిన అమ్మాయిలానే చూస్తాడు. నేను అతనికి ఎంత ప్రేమను పంచుతున్నానో అతను నన్ను అంత చులకనగా చూస్తున్నాడు. కనీసం నా కడుపును పుట్టిన పిల్లలు కూడా నా అవసరాల కోసమే నన్ను వాడుకుంటున్నారా? వీరు పెద్దయ్యాక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డాక నా మీద అసలు ప్రేమ చూపిస్తారా? ఒక తల్లిగా లేదా ఒక తండ్రిగా నా మీద గౌరవం మర్యాద చూపిస్తారా అని అనేక రకాల ఆలోచనలతోటి నీ మనసు అనేది సతమతమైపోతూ ఉంటుంది. పిల్లల గురించి పక్కన పెడితే ఖచ్చితంగా పిల్లలకి తల్లిదండ్రులు అంటే ప్రేమ ఉంటుందమ్మా. ఈ ప్రపంచంలో వారి అవసరాలను తీర్చుకోవటం కోసం ఎంతమంది ఉన్నా కానీ తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ ఖచ్చితంగా బిడ్డలకి అవసరమవుతుంది. కనుక నువ్వు పిల్లల గురించి ఎటువంటి బాధ పడవలసిన అవసరమే లేదమ్మా. పిల్లల మీద కోపం, ఆవేశం అనేది చూపకుండా వారితో శాంతం, నెమ్మదిగా ఉంటే కనుక వారు నీకు నచ్చినట్లుగా వారు నీతో ఎలా మాట్లాడాలి అని కోరుకుంటున్నావో వారితో కూడా నువ్వు అలాగే మాట్లాడుకుంటూ వెళితే కనుక తల్లి కూతుళ్ళు లేదంటే తల్లి కొడుకుల మధ్య సంబంధం అనేది చాలా చక్కగా కుదురుకుంటుందమ్మా. ఇక భర్త విషయానికి వస్తే భర్త బయటికి వెళ్ళి అనేక రకాల పనులు చేసుకుంటూ ఉంటాడు. కానీ ఈ మధ్య నీకు నీ భర్త మీద చిన్న అనుమానం కూడా వచ్చింది తల్లి. చిన్నది అని నేను చెప్పేదానికంటే అది నీ జీవిత సమస్యగా మారిపోయింది. అది చాలా పెద్ద అనుమానమే. అవును, అనుమానమే కాదు, అది నిజమే అని కూడా నీకు తెలుసు. అయితే ఈ నిజం అనేది అబద్ధం అనేది అవదు. కానీ అక్కడ ఉన్న ప్రాబ్లం ఏమిటి అని నువ్వు ఆలోచించుకుని ఆ యొక్క సమస్య అనేది నువ్వు పూర్తిగా కనుక దూరం చేసుకోగలిగితే నీ యొక్క భర్త లేదా భార్య నువ్వు చెప్పినట్లుగా వినేటటువంటి అవకాశం తప్పకుండా ఉంటుందమ్మా. తల్లి, ఎప్పుడైనా కానీ ఒక భర్త తన భార్య నుంచి కోరుకునేది ఏమిటి అంటే తల్లిలాగా ప్రేమను చూపించటం, స్నేహితురాలిగా తన కష్టాన్ని అర్థం చేసుకోవటం, తోడబుట్టిన వారిలాగా తనతో చనువుగా ఆప్యాయంగా ఒక చిన్న లాలింపుని తన భర్త కోరుకుంటూ ఉంటాడు. అటువంటి ప్రేమను ఏ స్త్రీ అయితే అందిస్తూ ఉంటుందో తనకి తన భర్త దాసోహం అవుతాడు. ఇదంతా కూడా నేను ఎందుకు చెబుతున్నాను అంటే కనుక తల్లి, నా బిడ్డ కష్టంలో ఉంటే ఒక తండ్రిగా నా బిడ్డ బాగోగులు చూసుకునే పూర్తి బాధ్యత ఖచ్చితంగా నా మీదే ఉంటుందమ్మా. నా బిడ్డ నా పాదాల వద్దకు వచ్చి నా భర్తను మార్చు అని కన్నీటిని కారుస్తూ ఉంది. అటువంటప్పుడు తన కన్నీళ్లను తన చేతులతోనే తుడుచుకునే అవకాశం ఉంది అని చెప్పి, కానీ నువ్వు గుర్తించటం లేదు కాబట్టే ఈరోజు ఈ సందేశం ద్వారా నేను పంపిస్తున్నాను. బిడ్డ, ఎప్పుడైతే నువ్వు విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని తాకావో, అంటే అంత శక్తి స్వరూపిణి నువ్వు ఎప్పుడైతే తాకావో, ఆ తాకిన మరుక్షణమే నీ యొక్క శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా దూరం అయిపోయింది. నువ్వు ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తున్నావో, నీ మనసులో చికాకులు ఏవైతే ఉన్నాయో ఆ చికాకులన్నీ పూర్తిగా దూరమైపోయి నువ్వు ఆనందంగా ఉండే రోజులు అనేవి నీకు ఈ రోజు నుండే ప్రారంభం కానుంది. కాబట్టి నువ్వు ఆ దుర్గమ్మ తల్లిని తాకగలిగావు. బిడ్డ, నువ్వు ఎప్పుడైతే ఆ దుర్గమ్మని తాకావో ఆ రోజు నుంచే నీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా పూర్తిగా మాయమైపోతాయి. ఇక నువ్వు చేయవలసింది ఏమిటి అంటే కాస్తంత నువ్వు ఓర్పుతో ఉండటం. నీకు వచ్చేటటువంటి ఆవేశం, నీకు వచ్చేటటువంటి కోపం కాసేపు కూర్చుని నువ్వు ఆలోచిస్తే, అవును నేను కోప్పడ్డాను, ఆ క్షణంలో నేను కోప్పడకుండా ఉండవలసింది అని ఎన్నోసార్లు నువ్వు అనుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇది నిజమే కదమ్మా? అయితే నువ్వు ఆ కోపాన్ని ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావా అని ఆలోచిస్తే, నువ్వు ఆ సమయంలో నా పేరును తలుచుకున్నా కానీ, ఆ దుర్గమ్మ తల్లి పేరు తలుచుకున్నా కానీ నీ యొక్క కోపం, ఆవేశం అన్నీ కూడా వాటంతట అవే తగ్గిపోతాయి. నీ భర్త మీద నువ్వు అరిచే సమయంలో కాస్తంత నువ్వు ఓపిక పట్టగలిగితే నీ యొక్క జీవితం మహా అద్భుతంగా ఉంటుందమ్మా. నేను ప్రమాణం చేస్తున్నాను, నీ భర్త చాలా అంటే చాలా మంచివాడు. మీ ఇద్దరి మధ్య గొడవలు రావటానికి కారణం మీ యొక్క కోపం, ఆవేశం మాత్రమే. మీ యొక్క కోపం, ఆవేశం కంట్రోల్ చేసుకుని ఒకరికి ఒకరు విలువనిచ్చుకుంటూ, ఒకరికి నచ్చినట్లుగా ఒకరు అన్యోన్యంగా ఉంటూ, ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు శాంతంగా ఉంటూ, ఒకరికి బాధ కలిగినప్పుడు మరొకరు ఓదార్పును ఇస్తూ, డబ్బే శాశ్వతం అని చెప్పి డబ్బు గురించి గొడవలు పడటం మానేసిన రోజు మీ ఇద్దరి జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది తల్లి. బిడ్డ, నువ్వు అప్పుడప్పుడు అంటావు కదమ్మా, నా భర్త బయటికి వెళ్ళి ఇంత సంపాదిస్తున్నాడు, అంత సంపాదిస్తున్నాడు, కానీ చివరికి మా దగ్గరికి వచ్చేసరికి ఒక్క రూపాయి కూడా మిగలటం లేదు అని చెప్పి. అయితే తల్లి, నేను ఒక చిన్న కథను చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. డబ్బు యొక్క విలువ ఏమిటో నీకు ఇప్పుడే తెలుస్తుంది. ఒక ఊరిలో శివాజీ అనే వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన భార్య. వారికి పెళ్ళయ్యి దాదాపుగా ముప్పై సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా వారికి సంతానం లేదు. సంతానం కోసం ఎన్నో పూజలు చేశారు, ఎన్నో నోములు నోచారు, ఎన్నో వ్రతాలు చేశారు, ఎన్నో దానాలు చేశారు, ధర్మాలు చేశారు. అయినా కానీ వారికి సంతానం కలగలేదు.
అయితే అలా కొన్ని సంవత్సరాలకి ఆయన భార్యకి ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత అప్పటి వరకు కూడా ఇద్దరూ కలిసి పనిచేసుకునేవారు. ఇప్పుడు కేవలం తన భర్త సంపాదనతో మాత్రమే ఇల్లు గడవలసి వస్తుంది. ఇక తన భర్త కూడా వయసు అయిపోవటంతో ఏ పని కూడా చేయలేకపోతాడు. ప్రతి నిమిషము కూడా హరినామ స్మరణ చేసుకుంటూ ఉంటారు భార్యాభర్తలిద్దరూ. అయితే వారికి ఒక ఆవు ఉంటుందన్నమాట. వారికి జీవనాధారం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఒక ఆవు మాత్రమే. ఆ ఆవు పాలు ఇస్తే ఆ పాలను తీసుకువెళ్ళి నాలుగు ఇళ్ళకి అమ్ముకుని వచ్చిన డబ్బులతోనే తన భార్యకి ఆరోగ్యం సరిచేస్తూ ఇంట్లో గడుపుకుంటూ జీవనాధారం గడుపుతూ ఉన్నారు. కొన్ని రోజులకి అతని భార్య అనారోగ్యంతో చనిపోతుంది. చివరికి అతను ఒక ఆవు మాత్రమే మిగులుతారు. అదే ఊరిలో ఒక జమీందారు ఉంటాడనమాట. అతను ఏమీ కష్టపడడు, చక్కగా కూర్చుని ఉంటాడు. ఎంత కూర్చుని తిన్నా డబ్బే డబ్బును సంపాదించి పెడుతుంది అని అంటారు కదా తల్లి. అలాగే తన యొక్క డబ్బే డబ్బుని సంపాదించటం మొదలు పెడుతుంది. ఇంట్లో కూర్చునే అతను రోజుకి కొన్ని వేల రూపాయలు సంపాదిస్తాడు. అతను ఊరికి జమీందారు కాబట్టి ఎంతోమంది మనుషులు లేచిన కానించి పడుకునే వరకు అతను చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ ఏ రోజు కూడా అతను భగవంతుడికి ఒక నమస్కారం పెట్టడు. డబ్బే జీవితం, డబ్బే ప్రపంచం. ఇదంతా కూడా పైన ఆకాశంలో ఉన్న విష్ణుమూర్తి గమనిస్తాడు. మహావిష్ణుమూర్తి గమనించి నారదుడిని పిలిచి భూలోకంలో ఎవరెవరు కష్టాలు పడుతున్నారో చూసిరమ్మని చెప్తారు. అప్పుడు నారదుడు ఆవుతో ఉన్న ఒంటరి వ్యక్తిని చూసి హరినామ స్మరణతో గడుపుతున్నాడు, తన నోటి అంట హరి హరి అని వస్తుంది, ఇతను ఎంతో పుణ్యాత్ముడు, ఎన్నో కష్టాలు పడుతున్నాడు అని అనుకుంటాడు. అదేవిధంగా జమీందారును చూసి కనీసం దేవుణ్ణి పేరైనా తలవటం లేదు, సుఖవైభోగాలు అనుభవిస్తున్నాడు అని అనుకుంటాడు. ఇదంతా కూడా మహావిష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి నారదుడు ఇలా అడుగుతాడు, ఎందుకు స్వామి కష్టంతో ఎప్పుడూ సతమతమైపోయే వారికే కష్టాలను ఇస్తావు? నీ నామస్మరణతో అతను రోజంతా కూడా గడుపుతున్నాడు, అతనికి సంతానం లేదు, ఇప్పుడు భార్య కూడా లేదు, ఎప్పుడూ నీ నామస్మరణతోనే గడుపుతూ కష్టాలు అనుభవిస్తున్నాడు. జమీందారు కనీసం మీ నామాన్ని కూడా జపించడు, అతనేమో డబ్బుతో తులతూగుతున్నాడు. అసలు ఎందుకు భగవంతుడిని నమ్మటం, భగవంతుడి పూజలు చేసిన వారికి, భగవంతుడి నామస్మరణం చేసిన వారికే ఎందుకు కష్టాలు ఇస్తున్నారు స్వామి అని నారదుడు అడుగుతాడు. మహావిష్ణుమూర్తి పైకి లేచి, సరే పద, నీకు పూర్తి కారణం నేను చెబుతాను, భూలోకానికి వెళదాం పద అని చెప్పి మహావిష్ణుమూర్తి నారదుడితో కలిసి భూలోకానికి వస్తారు. వీరిద్దరూ కూడా భూలోకానికి వచ్చిన తర్వాత వేషధారణ మార్చుకుని భిక్షాటన రూపంలో ఇద్దరూ కూడా ముందుగా ఆ జమీందారింటికి వెళతారనమాట.
జమీందారు ఇంటికి వెళ్ళి తలుపు కొడతారు. తలుపు కొట్టి భిక్షం వేయమని అడుగుతారు. అప్పుడు జమీందారు ఇలా అంటాడు, మీకు పని పాట ఏమీ లేదా? ఇద్దరూ చూడటానికి బాగానే ఉన్నారు కదా, నేను మీకు ఎందుకు భిక్షం వేయాలి? నేను భిక్షం వేయను, వెళ్ళిపోండి అని చెప్పి దారుణంగా అవమానించి ఆ జమీందారు నారదుణ్ణి మహావిష్ణుమూర్తిని పంపించేస్తాడు. ఇక వీరిద్దరూ కూడా ఆ పేద వ్యక్తి ఇంటికి వెళ్తారనమాట. అతని ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి భిక్షం వేయండి నాయనా అని అంటాడు మహావిష్ణుమూర్తి. వ్యక్తి ఇలా అంటాడు, నాకు చాలా సంతోషంగా ఉంది మీరు మా ఇంటికి వచ్చినందుకు. నాకే తినటానికి ఏమీ లేదు, మీకు నేను ఏమి భిక్షం వేయగలను అని మనసులో అనుకుంటూ ఆవు వైపు చూస్తాడు. సరే, ఆవు పాలు ఇస్తుంది కదా అని ఒక గిన్నెను తీసుకువచ్చి ఆవు పాలు పితికి ఒక రెండు గ్లాసులలో పోసి నారదుడికి మహావిష్ణుమూర్తికి ఇద్దరికి కూడా ఇస్తాడనమాట. ఇద్దరు పాలు తాగి ఒక పక్కకి వెళ్ళి ఇలా మాట్లాడుకుంటారు. నారదుడు అంటాడు, స్వామి మీరే చూశారు కదా, ఆ జమీందారు దగ్గర బోలు ధనం ఉంది, భిక్ష వేసే ధనం ఉండి కూడా భిక్ష వేయలేదు. కానీ ఈ వ్యక్తి మాత్రం తన వద్ద ఏమీ లేకపోయినా సరే గోవు పాలు పితికి మనకి భిక్ష వేశాడు. అలాంటప్పుడు వీరికి మీరు ఎలాంటి వరాలు ఇస్తారో మీరే ఇవ్వండి స్వామి అని అడుగుతాడు నారదుడు. అప్పుడు మహావిష్ణుమూర్తి జమీందారికి ఈ వరం ఇస్తాడు. జమీందారికి ఆదాయం ఎక్కువైపోవాలి, సంపదలు బాగా వృద్ధి చెందాలి, అతను ఏ పని చేసినా సరే అతనికి బాగా కలిసి రావాలి అని జమీందారికి వరమిస్తాడు. ఇక కష్టాలు పడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి అతనికి బ్రతకటానికి ఏదైతే ఆధారం ఉందో ఆవు, ఆ ఆవు రేపటికల్లా చనిపోవాలి అని వరమిస్తాడనమాట. ఇక నారదుల వారు చాలా ఆశ్చర్యపోతారు. అదేంటి స్వామి, మీరు ఇతను పేదరికంలో ఉండటం చూసి ఇతన్ని జమీందారుని చేసి అతన్ని పేదవాణ్ణి చేస్తారేమో అనుకున్నాను. కానీ మీరేమో అతనికి ఉన్న ఏకైక జీవనాధారం గోమాత, ఆ గోమాత చనిపోవాలి అని ఎందుకు వరమిచ్చారు అని అడుగుతాడు. అప్పుడు దానికి మహావిష్ణుమూర్తి చెప్పిన సమాధానం ఏమిటి అంటే, మహర్షి, ఇప్పుడు నేను బాగా డబ్బు ఉన్న వ్యక్తికి వరము ఇచ్చాను కదా, ఇప్పుడు మనశ్శాంతిగా ఉన్నదే లేదు. ఈ విధంగా డబ్బు రావాలి, ఆ విధంగా డబ్బు సంపాదించాలి అన్న ఆలోచనతోనే ఉంటాడు. రేపు అతను చనిపోయిన తర్వాత ఖచ్చితంగా నరకానికే వెళుతాడు. మళ్ళీ అతనికి పునర్జన్మ అనేది ఉంటుంది. ఆ పునర్జన్మలో ఇప్పటి వరకు ఎంత ధనమైతే సంపాదించాడో ఆ ధనాన్ని కాపలా కాయటానికి ఒక పాము రూపంలో జన్మెత్తుతాడు అని చెప్తాడనమాట మహావిష్ణుమూర్తి. ఆ పేద వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను నిత్యం కూడా ఇలా అనుకుంటాడు, నా భార్య చనిపోయింది, నేను ముసలివాణ్ణి అయిపోయాను, నేను చనిపోతే నా గోమాతను ఎవరు చూసుకుంటారు అని ప్రతినిత్యము కూడా బాధపడుతున్నాడు. అతని కంటే ముందర ఈ గోమాత చనిపోతే ముందర అతని బాధ అనేది తగ్గుతుంది. గోమాత చనిపోయిన కొన్ని రోజులకి అతను బాధపడినా సరే తర్వాత నాకంటూ ఎవరూ లేరు, నేను చనిపోయినా ఎవరూ నా గురించి ఆలోచించరు, ఎవరూ బాధపడరు అని సంతోషం కలిగి ప్రశాంతంగా అతను ప్రాణాలు విడుస్తాడు. అప్పుడు అతనికి స్వర్గానికి వెళ్ళే ద్వారాలు తెరుచుకుంటాయి. ఎప్పుడైతే గోమాత ఉండి అతను చనిపోతాడో అప్పుడు అతనికి మనశ్శాంతి ఉండదు. నా గోమాతను ఎవరు చూసుకుంటారు, ఎవరు చూసుకుంటారు అని ఆందోళన చెందుతూ ఉంటాడు. దాని వలన అతనికి స్వర్గంలో ఉండే దారులు అనేవి తెరుచుకోవు. కనుక నేను మంచి పనే చేశాను, మంచి వరమే ఇచ్చాను అతనికి అని చెప్పగా అప్పుడు నారదముని మహావిష్ణుమూర్తి పాదాలకి నమస్కారం చేస్తాడనమాట. ఎందుకంటే అంతటి గొప్ప వరాలు ఇచ్చినందుకు. కనుక ఈ కథ విన్న తర్వాత నీకు ఏమి అర్థమైంది తల్లి? బిడ్డ, ఎప్పుడూ కూడా డబ్బు అనేది శాశ్వతం కాదు. డబ్బు కావాలి, అవసరానికి మనకి ఎంత కావాలో అంత సమయానికి అందుకుంటే చాలు. అంతేకాని డబ్బుని దాచుకోవాలి, దానికోసం ఇంకా ఇంకా కష్టపడాలి అని చెప్పి ఉన్న ఈ చిన్న జీవితాన్ని టెన్షన్లతోటి, ఆందోళనతోటి, ఒత్తిడితోటి ఏ ప్రేమ లేకుండా గడపవలసిన అవసరం లేదు. కాబట్టి తల్లి, ఈ కథ నీకు ఎందుకు చెప్పానో అర్థమైంది అని అనుకుంటున్నాను. కాబట్టి ఈ జీవితంలో ఏదీ కూడా శాశ్వతం కాదు. ఒకరినొకరు ఎప్పుడూ కూడా ప్రేమతో సంతోషంగా ఉండాలి, ఆప్యాయతను చూపిస్తూ ఉండాలి. ఒక స్త్రీమూర్తిగా నీకు చాలా శక్తి ఉంటుంది. ఆ దుర్గమ్మ తల్లికి ఎంత శక్తి ఉందో నీకు కూడా అంత శక్తి ఉంది తల్లి. కానీ శక్తి కొన్ని కొన్నిసార్లు ఓర్పు తప్పితే కనుక అది నీకే నష్టం అవుతుంది అని గుర్తుంచుకో తల్లి. కనుక బిడ్డ, ఈరోజు నేను చెప్పేది ఏమిటి అంటే, నువ్వు శ్రావణ మంగళవారం కానీ శ్రావణ శుక్రవారం కానీ ఒక తమలపాకు తీసుకుని దాని మీద గంధంతో స్వస్తికు గుర్తు వేసి కింద శ్రీమని రాసి ఆ ఆకుని నువ్వు పూజా మందిరంలో పెట్టుకుని పూజించుకుని నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుని తర్వాత ఆ తమలపాకును నీ భర్త జేబులో కనుక పెట్టినట్లయితే నీ భర్త నీకు అనుకూలంగా మారుతాడు. తనని తప్పుడు దారిలో నడిపించే అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఆ అలవాట్లన్నీ కూడా తొలగిపోయి ప్రేమతోటి నిన్ను నీ చుట్టూ తిరిగి నిన్ను ప్రేమగా చూసుకుంటాడు, నీకు ఇష్టమైనట్టుగా ఉంటాడు. కనుక నువ్వు ఈ రోజు నుంచి దేని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ప్రతి మంగళవారం లేదా ప్రతి శుక్రవారము కూడా చక్కగా ఒక తమలపాకు తీసుకుని దాని మీద గంధంతో స్వస్తికి వేసి శ్రీమన్ రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా అమ్మ పాదాల దగ్గర పెట్టి అమ్మవారిని పూజించిన తర్వాత ఆ ఆకు తీసి నీ భర్త జేబులో పెడితే చాలు. నీ భర్త ఇక నీకు నచ్చినట్లుగా నీకు అనుకూలంగా మారుతాడు, నువ్వు చెప్పినట్లుగా వింటాడు.
మీకు ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇక కష్టాలు అనేవి మీ ఇద్దరి మధ్యకి రావు. మీ మీద ఉన్న నరదృష్టి, నరఘోష, నరగోల అంతా కూడా అన్నీ పూర్తిగా తొలగిపోయి మీరు ఆయురారోగ్యాలతో కలిసి సంతోషంగా ఉంటారు అని అయితే మన బాబా గారు ఆ దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి చక్కటి సందేశం అందించారండి. మరి మన బాబాగారు అందించిన సందేశంలో చాలా ఆంతర్యం ఉంది కదండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు ఫ్రెండ్స్. కాబట్టి మన బాబాగారు చెప్పినట్టుగా నడుచుకుని మన జీవితాల్ని సుఖమయం చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.